Posani is back, మళ్ళీ యాక్టివ్ పాలిటిక్స్. పోసాని కృష్ణమురళి రాజకీయ భవిష్యత్తుపై ప్రస్తుతం ఊహాగానాలు వెలువడుతున్నాయి. ఆయన ఇక రాజకీయాలకు గుడ్ బై చెప్తారా లేక మళ్ళీ యాక్టివ్గా ఉంటారా అనే ప్రశ్నలు నెలకొన్నాయి. వైసీపీ నేతలు మాత్రం ఆయన తమ పార్టీలోనే కొనసాగుతారని చెబుతున్నారు. కొంతమంది పరిశీలకులు మాత్రం పోసాని ఇక రాజకీయాలకు దూరంగా ఉంటారని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికలకు ముందు ప్రతి విషయంలో కలగజేసుకుని తన అభిప్రాయాన్ని చాలా ఘాటుగా వినిపించిన పోసాని జైలుకు వెళ్లి వచ్చారు. అరెస్టుకు ముందు రాజకీయాలకు గుడ్ బై చెప్పిన సినీ నటుడు పోసాని కృష్ణమురళి తన నిర్ణయాన్ని మార్చుకునే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతోంది. వివిధ కేసుల్లో అరెస్టై ఇరవై నాలుగు రోజుల పాటు జైలు జీవితం గడిపిన పోసాని రాజకీయాల నుంచి వైదొలగాలనే నిర్ణయాన్ని పునఃసమీక్షించుకున్నట్లు తెలుస్తోంది. తాను రాజకీయాలకు దూరంగా ఉండాలని అనుకున్నా కేసుల్లో సుదీర్ఘ సమయం విచారణ ఎదుర్కోవాల్సి ఉన్నందున రాజకీయ అండ ఉండాలని భావిస్తున్న పోసాని వైసీపీలో తిరిగి యాక్టివ్ కావాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. సినీ నటుడు పోసాని కృష్ణమురళి తిరిగి రాజకీయాల్లో యాక్టివ్ అవ్వాలని డిసైడ్ అయినట్లు ప్రచారం జరిగింది. ఫిబ్రవరిలో అరెస్టు కావడానికి కొద్ది రోజుల ముందు తాను రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు పోసాని ప్రకటించారు. కూటమి ప్రభుత్వం అరెస్టు చేస్తుందనే ఆందోళన, రాజకీయాలకు దూరంగా ఉంటానని చెబితే కేసులు నమోదు చేయకుండా వదిలేస్తారనే ఆలోచనతో ఆయన పాలిటిక్స్కు గుడ్ బై చెప్పారని అప్పట్లో ప్రచారం జరిగింది. పోసాని రాజకీయాలకు విరామం ప్రకటించినా ఏపీ ప్రభుత్వం మాత్రం ఆయన్ను తేలిగ్గా విడిచిపెట్టలేదు. రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన పదిహేడు కేసుల్లో వరుసగా అరెస్టు చేయించింది. ఈ కేసుల్లో బెయిల్పై ఈజీగా బయటకు రాకుండా సిఐడిని రంగంలోకి దింపింది. దీంతో సుమారు ఇరవై నాలుగు రోజుల పాటు పోసాని జైలు జీవితం గడపాల్సి వచ్చింది. ఇక బెయిల్పై విడుదలైన తర్వాత ఆయన ఎటువంటి రాజకీయ ప్రకటనలైతే చేయలేదు. బెయిల్ ఆంక్షల నేపథ్యంలో విడుదలైన తర్వాత ఆయన ఎటువంటి ప్రకటనలు చేయకుండా మౌనాన్ని ఆశ్రయించారు. ప్రస్తుతం సుదీర్ఘకాలం పాటు కోర్టులో పోరాడాల్సి ఉన్నందున తనకు రాజకీయ అండ తప్పక ఉండాలని పోసాని భావిస్తున్నారట. ఆరోగ్యం సరిగా లేకపోవడం, స్థానికంగా అక్కడ ఉండలేకపోవడం వల్ల కూడా పోసాని పునరాలోచనకు కారణంగా చెబుతున్నారు. తాను ఒంటరిగా ఉంటే మరిన్ని కష్టాలు పడాల్సి వస్తుందన్న భావనతో తిరిగి వైసీపీలో మునుపటిలా యాక్టివ్గా ఉండాలని పోసాని వర్గం భావిస్తోందట. దీనిపై తన సన్నిహితులతో చర్చిస్తున్నట్లు చెబుతున్నారు.